హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు దొండకాయ పకోడీ చేస్తున్నాను. దొండకాయలు శుభ్రంగా అట్లా కడిగేసేసి క్లీన్ చేసుకుని చక్కగా అట్లా నాలుగు చెక్కలుగా కోసేసేసేస్తే చక్కగా వేగుతాయి. ఉల్లిపాయలు ఒక రెండు, నిమ్మకాయ సైజు అంత నిమ్ ఉల్లిపాయలు రెండు తీసుకుని కోసాను. పచ్చిమిరపకాయలు అవి కోసి పెట్టుకున్నాను. శనగపిండిలో కొంచెమే ఉల్లిపాయలు, ఎక్కువ వేయలేదు, ఊరికే కొంచెం వేసాను. కోసిన ఉల్లిపాయల్లో కొంచెం వేసాను. బాండ్లీ పెట్టుకున్నాను, నూనె వేసేసాను, దొండకాయ ముక్కలు కూడా వేసాను. చక్కగా సిమ్ములో పెట్టుకుని వేపుకోవాలి. దొండకాయ ముక్కలు బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేపుకోవాలి. సిమ్ములో పెట్టుకుని కలుపుకుంటూ వేపుకోవాలి. ఇట్లా చక్కగా వేపుకుంటే బాగుంటుంది మనకి ఫ్రై, చాలా బాగుంటుంది. పచ్చి లేకోకుండా చక్కగా వేగి బాగుంటుంది.
తీసి ఇట్లా పెట్టేసేసి దీన్ని షార్ట్లో
అట్లా వేపుకుంటూ చక్కగా పెట్టుకోవాలి. దొండకాయ ముక్కలు సిమ్ములో పెట్టేశాను. ఒక వాయి అయితే తీసాను, వేగినవి ఒక వాయి తీసాను, ఇంకొకటి వేసాను, రెండోసారి వేసాను. అవి హాఫ్ కేజీ దొండకాయలండి. శనగపిండి కూడా కలిపి పెట్టుకున్నాను. రెండోది తీసేసి శనగపిండి ఉల్లిపాయ కలిపింది పకోడీ వేస్తున్నాను. దాంట్లో అయితే ఏం వేయలేదు, ఉత్తి శనగపిండి ఉల్లిపాయను, ఉప్పు కానీ ఇంకేం వేయలేదు. అట్లా కొంచెం మెత్తగా ఉల్ పకోడీ వేసుకోవాలి. అదే నూనెలో కొంచెం చిన్న చిన్నవి వేసుకుంటే చక్కగా అవి బాగా ఏగవసరం లేదు, లైట్గా వేగితే సరిపోతుంది. అవి వేపుకోవాలి, పకోడీ వేపుకోవాలి. దొండకాయ ముక్కలు అయితే నేను వేరే ప్లేట్లోకి తీసేసాను. ఇంకా పకోడీ వేపుతున్నాను. ఈలోపు అవి పకోడీ వే ఎక్కువసేపు టైం పట్టదు, తొందరగానే అయిపోతుంది, బాగా వేగ అవసరం లేదు. పూజ అయిపోయిందండి, అందుకనేసి ఒకసారి పూజ గది చూపించాను మీకైతే. అన్నీ అయిపోయి పూజ అయిపోయి నేను వంట చేస్తున్నాను. పకోడీ అయితే తీస్తున్నాను. ఇట్లా మెత్తగా వేపుకోవాలి, చక్కగా బాగా వేగనీయకూడదు, లైట్గా ఊరికే కొంచెం వేపుకోవాలి. పకోడీ అయిపోయింది. పల్లీలు వేపుతున్నాను. పల్లీలు కూడా వేపుకుంటే బాగుంటాయండి. పల్లీలతో పాటు జీడిపప్పు కూడా వేసుకుంటే ఇంకా బాగుంటుంది. జీడిపప్పు ఇంట్లో నా దగ్గర అయిపోయింది, లేదు, ఇంకా జీడిపప్పు అయితే నేను వేయలేదు, పల్లీల వరకే వేస్తున్నాను.
ఇంతవరకు ఆపేసేసి మళ్ళీ నేను నూనె తీసి మళ్ళీ అన్నీ వేసినప్పుడు.
జీడిపప్పు కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇట్లా చేసుకున్నప్పుడు జీడిపప్పు వేసుకుంటే కొంచెం ఎక్కువ బాగుంటుంది. ఇక పల్లీలు అయితే వేగిని తీసేసాను, తాలింపులు వేస్తున్నాను. ఆయిల్ ఎక్స్ట్రా ఉన్న ఆయిల్ తీసేసేసాను వేరే దాంట్లోకి. ఇంకా తాలింపులు వేసేసాను. కరివేపాకు కూడా లేదండి నా దగ్గర అయితే ఇప్పుడు ఈరోజు. ఇంకా మామూలుగా ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు అవన్నీ వేసేసాను తాలింపులు. ఇంకా అవి వేపుకోవాలి లైట్గా.
కొంచెం సిమ్లో పెట్టుకుని వేపుకోవాలి. అవన్నీ కలుపుకుంటూ చక్కగా వేపుకుని పసుపు వేసుకోవాలి. ఈలోపు పకోడీని మనం మ్యాష్ చేయాలి. చేత్తో ఇట్లా కొంచెం తుల్ ఇట్లా ఇట్లా ముక్కలు ముక్కలుగా చేసేసుకోవాలి. అవి వేసి వేసినట్టు ఉంచకూడదు. మెత్తగా అట్లా చేసేసుకుంటే చక్కగా మనకి కలిసిపోద్ది, కర్రీ బాగుంటుంది. దొండకాయలో కలిసిపోయి బాగుంటుంది. అది మన ఇష్టం, మెత్తగైనా మ్యాష్ చేయొచ్చు, లేదంటే కొంచెం పకోడీలాగా ఉంచవచ్చు. పసుపు అయితే వేసేసాను ఉల్లిపాయల్లో. లైట్గా అట్లా వేపుకుంటూ ఉంటే సిమ్లో పెట్టుకుని కొంచెం బాగుంటుంది. హైలో పెట్టుకోకుండా సిమ్లోనే పెట్టుకుని అట్లా కలుపుకుంటూ ఉండాలి, బాగా వేగిద్ది. ఉప్పు వేసుకుంటే ఇంకా కొంచెం వేగిద్ది. ఉప్పు అయితే నేను వేస్తాను, ఇప్పుడు ఉప్పు వేస్తున్నాను. మనకి దొండకాయలోకి, పకోడీలోకి, అన్నిటిలోకి ఇందులోనే వేయాలి ఉప్పు. ఉల్లిపాయలు, తెల్ల ఉల్లిపాయలు అవి కచ్చా బచ్చాగా కొంచెం నూరాను, నూరు వేసాను. కారం కూడా వేసేస్తున్నాను. కరివేపాకు ఉండి బాగా ఎక్కువ కరివేపాకు వేసుకుంటే చాలా బాగుంటుంది. నా దగ్గర లేదు, వేయలేదు కాబట్టి పల్లీలు కూడా వేసేసాను. పకోడీ కూడా వేస్తున్నాను. సరే, పకోడీ వేసి కొంచెం అది అటు ఇటు కలపాలి. కలిపితే ఉప్పు కారము అవన్నీ ఆ పకోడీకి పడుతుంది. అప్పుడు మనం దొండకాయ ఫ్రై చేసుకున్న దొండకాయలు కూడా వేసేసి కలుపుకోవచ్చు. చాలా బాగుంటుందండి పప్పు చారులోకి, పప్పులోకి, ఏ పప్పులోకైనా సరే అసలు నంచుకోవటానికి చాలా బాగుంటుంది ఈ ఫ్రై. నేను అప్పుడప్పుడు ఇంట్లో మాకు చేస్తాను. ఈరోజైతే నాకు అవన్నీ ఉన్నాయి అనేసేసి, దొండకాయలు అవన్నీ ఉన్నాయి అనేసేసి నేను చేశాను. ఇంకా చాలా బాగుంటుంది. ఏ పప్పు కూరలోకైనా నంచుకోవటానికి చాలా బాగుంటుంది. ఎక్కువ కరివేపాకు వేసుకుని జీడిపప్పు వేసుకుంటే అసలు ఎంత బాగుంటుందోను. నాకైతే భలే ఇష్టం ఇది. ఇంకా అయిపోయిందండి, ఫ్రై అయితే అయిపోయింది. ఓకే, బాయ్ అండి. లైక్ చేయండి, షేర్ చేయండి.